Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో లైనింగ్ క్లాత్లు అంటే మనం బ్లౌజ్కి లైనింగ్ క్లాత్ వేస్తాం కదా, ఆ క్లాతులు అసలు తడపాలా వద్దా, తడిపితే క్రాస్ లేకుండా ఏ విధంగా చూసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాము. లైనింగ్ క్లాతులు తడపాలా అంటే ఖచ్చితంగా తడపాలండి. ఎందుకంటే కాటన్ క్లాత్ తడపకపో తడపకుండా అలాగే మనము కటింగ్ చేసి స్టిచ్ చేసామంటే నీళ్ళల్లో తడిపిన తర్వాత దగ్గరికి గుంజుకుంటుందండి క్లాతు. అందుకోసమని ముందే తడపాలి. చూడండి, నేను ఈ బకెట్లో వాటర్ తీసుకున్నాను. ఇందులో మన ఇంట్లో కొంచెం దొడ్డుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పు వేసుకొని వేసుకొని ఒక్కొక్క బ్లౌజ్ పీస్ని ఇలా విప్పుకొని వేసుకుంటున్నాను. దొడ్డుప్పు ఎందుకు వేసుకోవాలి అంటే కలరు ఎక్కువ పోదు, కలర్ షేడ్ అవ్వదు కాబట్టి దొడ్డుప్పు కొంచెం వేసుకొని ఇలా బ్లౌజ్ పీసుల్ని ఒక్కొక్కటి విప్పుకొని వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, మనం తడపకుండా లైనింగ్ పీస్ని అదే విధంగా కట్ చేసి బ్లౌజ్ స్టిచ్ చేసామంటే మనం వేసుకున్నాక మళ్ళీ ఒకసారి పిండాక బ్లౌజ్ దగ్గరికి గుంజుతుంది, దగ్గరకు వస్తుంది. అందుకోసమని ముందే తడుపుకొని క్రాసులు లేకుండా ఆరబెట్టేసి ఐరన్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, మీకు నేను చూపించిన విధంగా ఈజీగా ఈ తడిపేసి ఆరబెట్టి ఆరబెట్టి ఏ విధంగా కట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోవాలి. అదే మనము సిల్క్ క్లాత్ అయితే తడపకపోయినా ఏం పర్లేదు, ఎందుకు అంటే అది దగ్గరికి ఏమి గుంజదు కాబట్టి సిల్క్ క్లాత్ తడపాల్సిన అవసరం లేదు. కాటన్ క్లాత్ అయితే కంపల్సరీగా తడుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్ని ముక్కలు వేసి నేను ఒక ఐదు నిమిషాలు నానబెట్టానండి. ఐదు నిమిషాలు ఈ విధంగా వదిలేయాలి వీటిని. ఐదు నిమిషాల తర్వాత దేనికి అది పట్టుకొని పిండుకోవాలి. అన్నీ ఒకేసారి పట్టు అన్నీ ఒకేసారి పిండకుండా దేనికది ఈ విధంగా పిండుకోవాలి. చూడండి, ఇలా ఈజీగా పిండుకోవాలి. ఇలా రావాలండి, దేనికది ఈజీగా పిండుకోవాలి. ఈ విధంగా దేనికది పిండుకోవాలి. పిండుకొని ఆరబెట్టేసి ప్రతి టైలర్ అయినా ఎవరైనా సరే పిండుకొని ఆరబెట్టి క్రాస్లేం లేకుండా చూసుకొనే బ్లౌజ్ కటింగ్ చేస్తారు. చూడండి, ఈ విధంగా ఈజీగా పిండుకోవాలి. కరెక్ట్గా పట్టుకొని పిండాలండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండకుండా కరెక్ట్గా పట్టుకొని పిండుకోవాలి ఇలా ఈజీగా. చూడండి, నేను పిండాను ఈ విధంగా దేనికి అది పట్టుకొని. చూడండి, ఇలా పట్టు ఇలా పిండుకున్నాక ఇలా ఒకసారి దులిపి స్ట్రైట్గా ఉండే దండం పైన ఆరబెట్టేసేయాలి. కొంచెం ఎత్తు వంపులు ఉన్న దండం పైన ఆరబెట్టొద్దు. స్ట్రైట్గా ఉండే దండం పైన ఆరబెడితే మనకు లైనింగ్ క్లాత్ కూడా స్ట్రైట్గా వస్తుంది. చూడండి, కొంతమంది బండల పైన ఆరేస్తున్నారు. మీ ఇష్టం అండి, ఏ విధంగా ఆరేసినా సరే. ఈ విధంగా క్లాత్ని పట్టుకొని నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. ఇలా చేసుకోవాలండి. క్లాత్ సమానంగా రావాలంటే ఈ విధంగా చేసుకోవాలి. గంజంతా పోయే వరకు ఈ విధంగా ఉంచుకొని ఆర నానబెట్టి పిండి ఆరబెట్టేసుకుని ఈ విధంగా అనుకుంటే మనకు లైనింగ్ క్లాత్ కరెక్ట్గా వస్తుంది. చూడండి, నేను చూపించిన విధంగా మీరు చేయండి. నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందుకోసమని ఈ విధంగా చేస్తున్నాను. ఇద్దరుంటే వేరేలాగా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఒక్కరున్నా సరే ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా చేయాలండి. ఇలా గుంజాలి. రెండు రెండు హ్యాండ్స్ తోటి పట్టుకొని కరెక్ట్గా చూసుకొని ఎక్కడికక్కడికి గుంజేసి ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అన్నది ఈ మీకు అర్థమవుతుందండి. చూడండి, క్రాస్లు ఏం లేకుండా, కొంచెం క్రాస్ వస్తే మనం కటింగ్లో పోతుంది, ఏం పర్లేదు. మరి ఎక్కువ క్రాస్ లేకుండా చూసుకోవాలి. చూడండి, ఇది చూపిస్తున్నాను. ఈ సైడ్కి ఆ సైడ్కి రెండు కరెక్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ తోటి ఈ సైడ్ ఆ సైడ్ పట్టుకొని ఈ విధంగా గుంజుకోవాలి. ఇటు ఇట్లా కరెక్ట్గా గుంజాలి. ఇలా ఇలా గుంజి మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా పట్టుకోవాలి. రెండు కింది భాగం పై భాగం కరెక్ట్గా పట్టుకొని మళ్ళీ ఈ విధంగా గుంజుకోవాలి. చూడండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా లాగాలి. ఇలా కరెక్ట్గా చూసుకోవాలి, క్రాస్ లేకుండా ఈ విధంగా కరెక్ట్గా చూసుకొని, ఎక్కువ క్రాస్ ఏమీ రాలేదండి మనకి. చూడండి, బ్లౌజులు కుట్టడానికి చాలా బ్లౌజులు మిగిలిపోయాయండి, వర్క్ చాలా ఉండిపోయింది, అందుకోసమని వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకుందాం. మనకు క్రాస్లన్నీ పోయాయి, కొంచెం క్రాస్ ఉంటే ఏం పర్లేదు, కటింగ్లో పోతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేస్తున్నాను. కరెక్ట్గా ఈ విధంగా రెండు జాయింట్ ఓపెన్స్ రెండు ఒకవైపు వచ్చేటట్టు, జాయింట్ ఒకవైపు వచ్చేటట్టు ఈ విధంగా చూసుకొని ఫోల్డ్ చేసుకొని ఫోల్డ్ చే ఈ విధంగా చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనకు క్రాస్ ఏమీ లేదు ఎక్కువగా. చూడండి, ఇలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఇంకో క్లాత్ చూపిస్తాను, క్రాస్ ఎక్కువగా ఉంటే ఏం చేయాలన్నది చూపిస్తున్నాను. చూడండి, ఇలా రెండు ఈ విధంగా గుంజుకోవాలి. అయినా కూడా క్రాసులు మనకు పోకపోతే ఏం చేయాలన్నది కూడా చూపిస్తాను. చూడండి, ఇలా అయ్యాక ఇప్పుడు ఇలా అన్నాక ఇలా కరెక్ట్గా పట్టుకొని ఈ విధంగా గుంజిన తర్వాత కూడా మనకు క్రాస్ అనిపిస్తే ఏం చేయాలంటే ఇప్పుడు ఇటు మూల ఇటు మూల ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా గుంజుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఈ మూల ఈ మూల పట్టుకొని ఈ విధంగా గుంజాలి. అంతే, ఈజీగా ఇలా క్రాసులు లేకుండా చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. అంతే. ఫోల్డ్ చేసుకునేటప్పుడు మనం మంచిగా క్లాత్ను ముడతలు లేకుండా సెట్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవాలి. అంతే. చూడండి, ఇలా అన్నీ ఒకదానికొకటి అన్నీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము కటింగ్ చేసుకునేటప్పుడు ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, నీళ్ళల్లో తడపడం ఇంతే ఈజీగా ఈ విధంగా తడుపుకొని ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మన క్రాస్ లేకుండా చూసుకోవాలి. అంతే. చూడండి, మీకు మళ్ళీ ఇంకో వీడియో ఇంకో క్లాత్ చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ కొస ఆ కొస కరెక్ట్గా పట్టుకొని గుంజాలి. ఇలా మధ్యలో కూడా క్రాస్లో క్రాస్గా పట్టుకొని గుంజుకోవాలి. అంతే, ఈజీగా ఇలా వచ్చేస్తుంది క్లాత్. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కాటన్ క్లాత్లు అయితే కంపల్సరీగా పిండాలండి. పిండకుండా మనం స్టిచ్ చేసామంటే బ్లౌజు కుట్టిన తర్వాతకి మనం నీళ్ళల్లో తడిపినప్పుడు దగ్గరికి గుంజుతుంది, షింక్ అవుతుంది. తెలుసు కదండి, మనకు కాటన్ క్లాత్లు ఏవైనా సరే నీళ్ళల్లో తడపగానే షింక్ అయిపోతాయి. అందుకోసమని ముందే మనం తడిపేసి బ్లౌజ్ కటింగ్ చేసుకున్నామంటే ఏ ప్రాబ్లం ఉండదు. అంతే అండి. Thank you so much అండి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా మీ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much friends.